కర్నూలులోని సూర్యనారాయణ స్వామి దేవాలయం 6వ వార్షికోత్సవం బుధవారం ఘనంగా నిర్వహించారు.
కుటుంబనామధేయస్య, శివరామకృష్ణ నామధేయస్య, ధర్మపత్ని సమేతస్య, శ్రీదేవమ్మ నామదేవత్యాః, రాకేష్ నామధేయస్య, ధర్మపత్ని సమేతస్య, సుమాంజలి నామదేవత్యాః యజమాన సమస్త ఈతి బాధ.
సచ్చిదానంద స్వామి వారి దివ్య ఆశీస్సులతో కర్నూలులో వెలిసిన శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం 6వ వార్షికోత్సవం సందర్భంగా 3 రోజుల నుంచి విశేష పూజలు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. నిన్న రథసప్తమి కూడా అత్యంత వైభవంగా జరిగింది. భక్తజనులు కూడా అనేక మంది వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళారు. ఈరోజు ముగింపు సందర్భంగా శ్రీ సూర్యనారాయణ స్వామి కళ్యాణం జరుగుతుంది. ఛాయా ఉషా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణానంతరం భక్తులందరికీ అన్నదానం కూడా ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమంతో ఈ వార్షికోత్సవ కార్యక్రమాలు ముగింపు జరుగుతుంది ఈరోజు. ఆలయ ప్రెసిడెంట్ రామ్.